Hi guys, welcome to our channel Onteddu Kumar vlogs. అసలు ఈ వీడియో నేను చేద్దామని అనుకోలేదు, కానీ చాలా మందికి ఇలాంటి విషయాలు తెలియకపోవడం వల్ల చాలా అంటే చాలా ఘోరాలు అయితే జరుగుతున్నాయి. ఖచ్చితంగా ఈ విషయం అందరికి తెలియాలి, అందరికి తెలిసేలా మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి. ఎవడో పక్క దేశంలో కావచ్చు, వాళ్ళు కావచ్చు, వీళ్ళు కావచ్చు, అంతెందుకు మన క్రికెటర్ ఒక సెంచరీ కొడితేనే తర్వాత రోజుల్లో పిచ్చి పిచ్చి స్టేటస్లు పెడతారు. ప్రతి ఏ ఫోన్ ఓపెన్ చేసినా కూడా ఆ స్టేటస్లో ఖచ్చితంగా సెంచరీ చేసిన వ్యక్తి గురించి అయితే ఖచ్చితంగా మ్యాటర్ ఉంటుంది. అలాంటిది మన ప్రాణాల్ని కాపాడే ఒక డాక్టరు చాలామంది రేప్ చేసి మరీ చంపేస్తే జరిగి కూడా వన్ వీక్ అవుతుంది, కానీ ఒక్కరి ఫోన్లో కూడా నేను స్టేటస్ చూడలేదు. అంటే మనకు తెలిసి ఉండదు, వేరే వాళ్ళు తెలిసిన వాళ్ళు స్టేటస్ పెడితే ఖచ్చితంగా అది వేరే వాళ్ళకి తెలిసి ఉంటుంది. వన్ వీక్ అయినా కూడా ఒక్కరు కూడా తనకు అండగా నిలిచి స్టేటస్లు పెట్టలేరు. అందుకే ఈ రోజు నేను ఈ వీడియో చేయడానికి కారణం అదే. మన దగ్గరలో ఉన్నటువంటి నా సబ్స్క్రైబర్లకు కానీ, చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న గ్రామాలకు కానీ ఈ విషయం తెలియాలని చెప్పి ఈ వీడియో చేస్తున్నా. ప్లీజ్ ఖచ్చితంగా ఈ వీడియోని చాలా మందికి షేర్ చేయండి, అందరికి తెలిసేలా ఖచ్చితంగా ఈ విషయాన్ని మాత్రం షేర్ చేయండి. ఇంతటితో ఈ వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఇక టాపిక్లోకి వెళ్తే ఈ విషయం అయితే కోల్కతాలో అయితే జరిగింది. అయితే సివిల్ వాలంటీర్స్ అంటే ఈ చేసిన ముద్దాయి పోలీసులకు హెల్ప్ చేసే వ్యక్తి అనమాట. అయితే పోలీసులు కనుక ఏదైనా చేయాలనుకుంటే, ఏదైనా ఇన్వెస్టిగేషన్ కానీ ఏదైనా చేయాలనుకుంటే వీళ్ళ హెల్ప్ తీసుకొని వాళ్ళైతే చేస్తారనమాట. అయితే అతనికి ఆల్రెడీ మూడు పెళ్ళిళ్ళు అయినాయి, నాలుగో పెళ్లి కూడా అయింది. ముగ్గురు అయితే తన బ్యాడ్ బిహేవియర్ వల్ల విడాకులు అయితే ఇచ్చేసారు. నాలుగో వ్యక్తి క్యాన్సర్తో అయితే చనిపోయింది. అయితే ఈ అమ్మాయిని ఎంత కిరాతకంగా చంపారో చూద్దాం. అయితే తన వెన్ను బొక్క విరిచేసిర్రు, అలాగే ప్రైవేట్ పార్ట్ల నుంచి బ్లడ్, కళ్ళు, ముక్కు నుంచి బ్లడ్ వచ్చింది. అలాగే కాళ్ళు రెండు విరిచేసిర్రు. అసలు ఎక్కడ చూసినా కాట్లే, ఎక్కడ చూసినా కూడా గాయాలే. పేరెంట్స్ ఈ విషయానికి పేరెంట్స్కి ఫోన్ చేసినప్పుడు మీ అమ్మాయి సూసైడ్ చేసుకుంది అని చెప్పి అయితే పోలీసులు చెప్పడం జరిగింది. అసలు ఎటువంటి ఇన్వెస్టిగేషన్ చేయకుండా అక్కడ బడి పడి ఉన్న బాడీని చూసి పోలీసులు ఆత్మహత్య అనేది చెప్పారు. అసలు ఇన్వెస్టిగేషన్ చేస్తే కదా తెలిసేది, అక్కడ చూసే వాళ్ళకి ఎవరికైనా తెలిసిపోతుంది అక్కడ హత్య అని. ఎందుకంటే నిజంగా సూసైడ్ చేసుకుంటే ఒంటి మీద గాయాలు ఎందుకుంటే అసలు పోలీసులు ఎందుకు అసలు సూసైడ్ అని చెప్పారో నాకు అర్థం కాలేదు. ఎవరినో తప్పియడానికి, ఎవరో పెద్ద వ్యక్తిని తప్పియడానికే వాళ్ళు సూసైడ్ అని అయితే చెప్పారు. అయితే అక్కడ ఉన్న పేరెంట్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత మూడు గంటల వరకు వాళ్ళని అయితే లోపలికైతే అలో చేయనీయలేదు. మూడు గంటల తర్వాత పేరెంట్స్ అయితే లోపలికైతే అలో చేసారు. అయితే ఈ మూడు గంటల లోపు అక్కడ ఉన్నటువంటి ఆ కొన్ని గుర్తులని కానీ, అక్కడ ఉన్నటువంటి కొన్ని సాక్ష్యాలని కానీ డిస్టర్బ్ చేయడానికి ఇలా మూడు గంటలు ఆపిరని చెప్పి అయితే నేనైతే అనుకుంటున్నా. వాళ్ళు మూడు గంటల తర్వాత వెళ్ళినప్పుడు తన సెమీ న్యూడ్ అంటే బట్టలు లేకుండా అయితే ఆ అమ్మాయి అయితే ఉంది. అయితే ఆ ఫోటో తీసి వాళ్ళ డాడీ ఒక డాక్టర్కి తనకు తెలిసినటువంటి కొందరికి షేర్ చేయడం వల్ల ఇది ఖచ్చితంగా హత్యే అని చెప్పి చెప్పడం వల్ల వాళ్ళు మీడియాకి వెళ్ళి మా మా పిల్ల మా బుజ్జిని అయితే ఇట్లా హత్య చేసిర్రు, అది సూసైడ్ కాదు అని చెప్పి చెప్పడం వల్ల అక్కడ సుడ సరౌండింగ్లో ఉన్నటువంటి డాక్టర్లు అందరూ కదిలొచ్చి హాస్పిటల్ ముంగడైతే ధర్నా అయితే చేసిర్రు. ఇక చేసేది ఏం లేక ఖచ్చితంగా ఆ బాడీని పోస్ట్ మార్టం చేయాలని చెప్పి పోస్ట్ మార్టం అయితే చేసిర్రు. పోస్ట్ మార్టం చేసిన తర్వాత అసలు చెప్పాలంటే తన ప్రైవేట్ పార్ట్లో వన్ ఫిఫ్టీ ఎంఎల్ స్పామ్ అవుతుంది. అంటే ఇది ఒకరు చేసింది కాదు, ఖచ్చితంగా ఒక పది మంది చేసినట్టు లెక్క అనమాట. ఎందుకంటే ఒకరి నుంచి అంత అయితే రాదు. ఇక్కడ చేసినటువంటి హత్య చేసినటువంటి వ్యక్తి ఒక దగ్గర దగ్గర ఒక నాలుగైదు సార్లు హాస్పిటల్ లోపలికి బయటికి లోపలికి వస్తుండు. అసలు లోపలికి అలో కావాలంటే ఖచ్చితంగా అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డ్ అసలు ఏం చేస్తుండు, అసలు ఎవరిని అంత ఈజీగా రానివ్వరు. అసలు తనని ఎందుకు అంత ఈజీగా లోపలికి బయటికి రానిస్తారో నాకైతే అర్థం కాలేదు. ఇంకోటి ఏంటంటే హత్య జరిగిన పక్కన ప్రజెంట్ ఇప్పుడు ఏదో కడదామని చెప్పి అన్ని కూలగొట్టి ఏదోదో చేస్తుర్రు, ఏదో చేద్దామని చెప్పి. ఇన్ని రోజుల దాకా లేనిది ఇప్పుడు ఎందుకు? ఇప్పుడు ఏదైనా హత్య జరిగిందనుకో ఆ పా ఆ ప్లేస్ని కొద్దిగా ఎవరు రాకుండా కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ ఇంకేదైనా ఇన్వెస్టిగేషన్ చేసే అవకాశం ఉందని చెప్పి దరిదాపులో కూడా ఎవరు రానిరు. అలాంటిది అప్పుడే అక్కడ గోడలు కూలగొట్టి అది ఇది పని చేస్తారు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి కొన్ని ఇన్ఫర్మేషన్ ని తూడిపేద్దామని చెప్పి చేస్తారు అని చెప్పి బయట అయితే చాలా మంది అయితే అనుకుంటారు.
అసలు ఏం జరిగిందంటే తొమ్మిది తారీఖు ఆగస్టు తొమ్మిది తారీఖు నైటు తను నాన్ స్టాప్గా ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీ చేయడం వల్ల అలసిపోయి సెమినార్ రూమ్కి వెళ్ళి ఇంత తిని రెస్ట్ తీసుకుందామని చెప్పి రెస్ట్ అయితే తీసుకుంది. అయితే అదే రోజు ఒలింపిక్స్లో జరిగినటువంటి నీరజ్ చోప్రా పర్ఫార్మెన్స్ చూసి అయితే తను ఇంత కొంచెం తిని పడుకుంది. అయితే అదే టైంలో వచ్చినటువంటి ఈ దుండగుడు తనను చూసి తన మీద అయితే అత్యాచారం చేసి కిరాతకంగా అయితే చంపేసిండు. అయితే తను యూజ్ చేసినటువంటి బ్లూటూత్ ఇయర్ ఫోన్స్ ఆ రూమ్లో ఉండడం వల్ల అక్కడ ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు పోలీసులు ఆ బ్లూటూత్ అయితే దొరికింది. అయితే వీళ్ళు ఎవరెవరు హాస్పిటల్కి వచ్చి వెళ్ళారు అని చెప్పి మొత్తం సీసీటీవీ ఫుటేజ్లో ఉన్న వాళ్ళందరినీ ఇక్కడికైతే హాస్పిటల్కి అయితే పిలిచిర్రు ఇంట్రాగేషన్ చేయడానికి. అయితే అక్కడ దొరికినటువంటి బ్లూటూత్ని ఆన్ చేసి దాన్ని కనెక్ట్ చేసి చూడంగా ఈ ఇతనికైతే ఎవడైతే ఈ హత్య చేసిండో ఈ బ్లూటూత్ ఆన్ ఫోన్కి అయితే కనెక్ట్ అయింది. ఆ విధంగా అయితే ఈడైతే దొరికిండు. అయితే ఈయన్ని తీసుకువెళ్ళి వీడిని విచారిస్తే అవును నేనే చేసిన, ఏం చేసుకుంటారో చేసుకోరి, చంపేస్తారా చంపేయండి, ఊరేస్తారా ఊరేయండి అని చెప్పి డైరెక్ట్ అయితే చెప్పేసిండు. అయితే ఆ డాక్టర్ని చంపినటువంటి రాక్షసులు దొరికిన తర్వాత కూడా వీళ్ళు ఎందుకు డాక్టర్లు ఇలా ధర్నాలు చేస్తారు అని చెప్పి చాలామందికి డౌట్ రావచ్చు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే వీడు చేసింది ఒక్కడు కాదు, దీని వెనుక ఎవరో ఉన్నారు. ఎందుకంటే తన ప్రైవేట్ పార్ట్లో స్వామ్ వన్ ఫిఫ్టీ ఎంఎల్ దొరికిందంటేనే ఖచ్చితంగా ఎంతోమంది హస్తం ఉందని చెప్పి తెలుస్తుంది. అందుకే మిగతా వాళ్ళని కూడా ఖచ్చితంగా కనుక్కొని వాళ్ళకి శిక్ష పడాలని చెప్పి వీళ్ళైతే ధర్నా అయితే చేస్తారు. రీసెంట్గా వీళ్ళు ధర్నా చేస్తున్నప్పుడు హాస్పిటల్ బయట కొందరు ఇరవై ముప్పై మంది గుండాలు వచ్చి వీళ్ళని చెల్లా చెదురుగా చిందరవందరగా చిందరవందర చేసి లోపలికి వెళ్ళి మరి అక్కడ ఉన్నటువంటి అతను ఎక్కడైతే హత్య జరిగిందో అక్కడ మొత్తం వస్తువులు అయితే పగలగొట్టారు. ఇక్కడే మనకు అర్థమైపోతుంది ఎంతో పెద్దవాళ్ళు ఈ దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారని. లేకపోతే ఒక ముప్పై మంది వచ్చి ఒక హాస్పిటల్ మొత్తం ధ్వం ధ్వంసం చేసిరంటే మీరు అర్థం చేసుకోవచ్చు దీని వెనుక ఖచ్చితంగా ఎవరో హస్తం ఉంది. ఆగస్టు పదహారవ తేదీన మమతా బెనర్జీ గారు రోడ్డు మీదకి వచ్చి తనకు న్యాయం జరగాలని చెప్పి ఈ కొంతమందిని విద్యార్థులతో పాటు రోడ్డు మీద అయితే నిరసన అయితే చేసింది. నాకు ఒకటి అర్థం కావట్లేదు, అసలు శిక్షించాల్సిన పొజిషన్లో ఉన్న తను, ఆ స్టేట్ సీఎం అయిన తను డైరెక్ట్గా వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా తను రోడ్డెక్కి ఇలా చేయడం ఏందో నాకు అర్థం కాలేదు. అయితే ఇక్కడ అక్కడ కామెడీ విషయం ఏంటంటే అక్కడ హోమ్ మినిస్టర్ మమతా బెనర్జీ గారే, అలాగే హెల్త్ మినిస్టర్ కూడా మమతా బెనర్జీ గారే. అయితే హెల్త్ మినిస్టర్ అయినటువంటి మమతా బెనర్జీ గారు హోమ్ మినిస్టర్ అయినటువంటి మమతా బెనర్జీ గారి పైన ప్రొటెక్ట్ చేస్తూ ముఖ్యమంత్రి అయిన మమతా బెనర్జీ గారి మీద ప్రెషర్ తీసుకొస్తున్నారనమాట. ఇది చాలా అంటే చాలా కామెడీగా ఉంది కదా. హాస్పిటల్లో ఉన్నటువంటి వైద్యులకి కనీస వసతులు లేకుండా వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్న ఇట్లాంటి ఇట్లాంటి వాళ్ళని అస్సలు వదిలిపెట్టకూడదు. ఇక్కడ కనబడుతుంది ఏంటో అనుకోకండి, పోస్ట్ మార్టం చేసిన తర్వాత తన ఒంటిపై ఉన్నటువంటి గాయాలు ఇవి. ఇవి మామూలు గాయాలు కాదు. అసలు ఎంత నరకం అనుభవించిందో ఇక మాటల్లో చెప్పలేం. ఇప్పటి వరకు ఈ సంఘటన గురించి డాక్టర్లు మాత్రమే ప్రొటెక్ట్ చేశారు, ధర్నాలు చేశారు. ఇక మన వంతు ఖచ్చితంగా ఈ ఇన్ఫర్మేషన్ చాలా మందికి షేర్ చేసి ఖచ్చితంగా ఈ విషయాన్ని అందరికి తెలిసేలా చేద్దాం. ఇంకా చాలా విషయాలు తెలియాల్సి ఉంది. మీకు ఖచ్చితంగా ముందు ముందు అప్డేట్స్ అయితే ఇస్తా. ఈ దాడికి పాల్పడినటువంటి అందరికీ శిక్ష పడేదాకా మనం ఇలానే పోరాడుతూనే ఉందాం. జై హింద్.